ప్రభుత్వం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం చేయాలని చెప్పి, ఎందుకంటే ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. వాతావరణంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి, దాని అనుగుణంగా కూడా మనము చెట్లను పెంపొందించాలి. తద్వారా మనకు వాతావరణంలో మార్పు వస్తుంది. మీరు చూస్తా ఉన్నారు, మనం ముందు ఫోర్కాస్ట్ చేశాం, వర్షాలు బాగా వస్తాయనుకున్నాం, వర్షాలు రాలేదు, మరి బాగా ఎండలు ముదిరిపోయాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే ఇది ఒకటే కాదు, గతం మొదటి నుంచి కూడాను తెలుగుదేశం పార్టీ అధికారంలో 99లో కూడా చంద్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రెండవసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు, అప్పుడు నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ప్రతి మూడవ శనివారం క్లీన్ అండ్ గ్రీన్ అంటే పరిశుభ్రత పచ్చదనం కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి మున్సిపల్ ఏరియాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రూరల్ ఏరియాలో కూడా వేయడం జరిగింది. దానికి మళ్ళా ఈ రోజు స్వచ్ఛ భారత్ గా ప్రధానమంత్రి గారు తెలియజేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా ఈ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి, రాష్ట్రంలో కొన్ని కోట్ల మొక్కలు నాటాలా, రాష్ట్రం అంతా పచ్చదనంగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారు ఆకాంక్ష, ఉప ముఖ్యమంత్రి గారు ఆశ. వారి దృష్టిలో పెట్టుకొని ఈ రోజు వారి కార్యక్రమాన్ని గుంటూరులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేయడం. మన నంద్యాల ప్రాంతంలో గతంలో బాగా చెట్లు ఉండేటివి, ఉండే చెట్లు అంతా ఊరు పెరిగిపోయిన తర్వాత, జనాభా పెరిగిపోయిన తర్వాత అది అన్ని చెట్లన్నీ కొట్టేయడం జరిగింది. దాన్ని అలా లేకుండా ప్రతి ఇంట్లో కూడా చిన్న ఇల్లు ఉన్నా, ఇల్లు సౌకర్యం లేకపోయినా ప్రతి ఇంట్లో కూడా చెట్లు పెంచాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో మనం మీరందరూ కూడా సహకరించినారు. మరి పిల్లలు కూడా ఆటపాటలతో కూడా తెలియజేయడం జరిగింది. అదే విధంగా ఉపన్యాసాలు కూడా చేయడం జరిగింది, తద్వారా కూడా చేయడం జరిగింది. దీంట్లో అందరూ కూడా ఊర్లో, గ్రామంలో ఉండే, ఊర్లో ఉండే ప్రజలు కూడా దీంట్లో అవేర్నెస్ కార్యక్రమంలో పాల్గొనాలా, అందరూ కూడా తెలుసుకోవాలా, దీని అవసరాలు ఏమున్నాయో ప్రజలు తెలియజేసుకోవాల్సి ఉంటుంది. నీటి అవసరాల గురించి ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఏదైతే నీళ్లు, వర్షపు నీళ్లు మనం ఆధారంగా మనం ఏదైతే నీళ్లు ఉన్నాయో దాన్ని భూమిలో పోయి భూమిలో నీళ్లు పోయేటట్టుగా ఏర్పాటు చేసి ఆ రోజు ఫారెస్ట్ ఏరియాలంతా contour trenches, rock filling dams, check dams ఏర్పాటు చేసి నీటి నిల్వ ఈ రకంగా ఈ రోజు ఫారెస్ట్ మనము నంద్యాలలో ఎన్విరాన్మెంట్ ఎక్కువ ఉంది, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా చాలా తక్కువ ఉంది. అయినా సరే మన ప్రజల్లో మనకు అవేర్నెస్ అంటే ప్రజల్లో మనము తెలియజేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉండే చెట్టు నరకం దాని ఇటు కాకూడదు. ప్లాస్టిక్ ఉంది, ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, ఈ ఆవుకు కడుపు లావు అయిపోతే కావుకు ఆపరేషన్ చేస్తే 70 కిలోల ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు వేస్ట్ అంతా తమ కడుపులు ఉన్నాయి. ఆ రకంగా మరి ప్లాస్టిక్ ను కూడా నిర్బంధించాల్సిన అవసరం ఉంది. ప్రపంచ దేశాలు చాలా వరకు నిర్బంధిస్తున్నాయి, కానీ మన దేశంలో కూడా రావాలా, అవేర్నెస్ మనం రావాలా. ప్రజలు, ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి దీన్ని ప్రజలు తెలియజేస్తా ఉంటే ప్రజలు విస్మరిస్తే ఎట్లా? దాన్ని ముందుకు తీసుకుపోవాలా, సాగదీయాలా, తీసుకుపోవాలా, ప్రజలకు తెలియజేయాలా, ప్రజలు కూడా ఈ రకమైన కార్యక్రమం ఏర్పాటు చేయాలనేది ఈ రోజు ముఖ్య ఉద్దేశం అని చెప్పి ముఖ్యంగా తెలియదు. దీనికి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంత ఉందండి ప్రభుత్వానికి, ప్రజలు కూడా మనం తీసుకుపోవాల్సిన అవసరం ప్రజలకు మాకు ముఖ్యంగా ఉందని తెలుస్తుంది.